మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పట్లో విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అని జరిగింది. ఆ సమ్మిట్లో మీకు అందరూ చూసారు. అక్కడ ఆ సమ్మిట్ యొక్క విశేషాలు వింతలు అందరూ చూసి అందరూ కూడా ముక్కు మీద వేలేసుకొని అద్భుతాన్ని చూసి అబ్బో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత ఈజీ కాదు అన్నారు. తర్వాత వాళ్ళు ఒక్కొక్కరు అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి కోట్లు సూట్లు బూట్లు వేసుకొని వచ్చి వాళ్ళు ఒకటే చెప్పారు, విశాఖలో గ్లోబల్ సమ్మిట్ జరిగింది, పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వస్తున్నాయి, దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు కానీ పెట్టుబడులు కార్యరూపం దాలిస్తే ఆంధ్రప్రదేశ్ అసలు ఉద్యోగాలు వెల్లువ వరదలై వస్తాయి అని చెప్పి చెప్పాడు. అప్పట్లో ఆ ఎపిసోడ్ మీద అసలు యువత అయితే ఒక రకమైనటువంటి సెటైర్లు వేశారు. ఎందుకంటే అప్పుడు IT minister గుడ్లు పెట్టాడు, ఆ గుడ్లన్నీ జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. మా IT minister ఎప్పుడైతే పొదుగుతాడో అవి పిల్లలు బయటకు వస్తాయి, కాబట్టి ఇంకా మా IT minister పొదగటానికి శక్తి సరిపోవట్లేదని అప్పట్లో పెద్ద ఎత్తున సెటైర్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ అదే సెటైర్ అందరు జనాలు మర్చిపోతున్నారని చెప్పి మన అంబటి మన కారుమూరి వెంకటరెడ్డి గారు, కోటర వెంకటరెడ్డి గారు, కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలియనటువంటి ఈ గూక్లే గాడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాడు jagan టైంలో అని చెప్పి చెప్తున్నాడు. ఒకసారి చూడండి, ఎందుకంటే ఇట్లాంటి కామెడీలు వైఎస్ఆర్సీపీ పార్టీ, ఎందుకంటే ఒక్కసారి బఫూన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ దాని మీద కామెడీ చేశాడంటే, మళ్ళీ దాని గురించి మాట్లాడాడంటే బహుశా ఎర్రి చొక్కా ఎర్ర చొక్కా వేసుకున్న వాళ్ళం మేమే, మా అంత ఎర్రి పుష్పాలు ఇంకా లేరు అని వైసీపీ వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయారనేది వాస్తవ విషయం. సరే, ఒకసారి మనోడు కామెడీ చేస్తున్నాడు చూడండి, ఏం కామెడీ
హెరిటేజ్ తరవలేదా మీరు?
కలిసిన తర్వాత లేదు హెరిటేజ్ మేము ఎక్కడ ఏం తరవేలేదు సార్. మేము ఉన్నప్పుడు ఒకే వేదికకి అంబానీ, అదానీ, బిర్లా, బజుంకా, టాటాలు ఇలా పదమూడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు ఒకే వేదికపై వచ్చారు. ఇది హిస్టరీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రావటం. సో
కాబట్టి ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు చేసుకుంటారు.
ఎస్, చంద్రబాబు నాయుడు గారు కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో పెట్టట్లే హెరిటేజ్ ప్లాంట్, షామీర్పేటలో పెడుతున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో చేసుకున్నట్టు. అదే అదే ఆయన ఎవరు తరిమేశారు ఇప్పుడు?
ఎవరు తరిమేయలేదు. ఆయన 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 ఇప్పుడు మరి ఎందుకు పెడతారు, ఆయన సమాధానం చెప్పాలి. అది రెండో పాయింట్. సో దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ క్లియర్గా ఇది జరిగిన తర్వాత.
అది ఏమంటాడు, పదమూడున్నర లక్షల కోట్లు అంట. అదానీని, అంబానీని, బిర్లాని అందరిని ఒక వేదిక మీదకి తీసుకొచ్చేసి పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారంట. ఒరే, కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలియని క్వార్టర్ వెంకటరెడ్డిగా నువ్వు కూడా లక్షల కోట్ల గురించి మాట్లాడుతున్నావు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు ఉపాధి కల్పన లేకుండా గతంలో ఆంధ్రప్రదేశ్లో యువతంతా హైదరాబాదు కూకట్పల్లిలోను, లేకపోతే బెంగళూరులో ఉన్నటువంటి మార్తల్లిలోను, లేకపోతే చె చెన్నైలో వివిధ పీజీలలో మగ్గిపోతుంటే అరే బేవకూఫ్ మాటలు మాట్లాడుతున్నావు కదరా బేవకూఫ్ కూడా. పదమూడున్నర లక్షల కోట్లు ఎవడు ఐప్యాక్లో వాళ్ళంతా కోట్లు వేసుకొని వచ్చి ఆ పెట్టుబడులు పెట్టే వాళ్ళందరూ గిఫ్ట్ ప్యాకింగ్ కోసము అలాగే భోజనాల కోసం తన్నుకుంటే ఆ వీడియో చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఒరే గుడికాడ అడక దింగే వాళ్ళందరికీ కోట్లు వేసుకొని ఇటు తీసుకొచ్చేసి ఇక్కడ ఇలా చేస్తున్నాడు రా అని చెప్పేసి ప్రజలందరూ కూడా అర్థమైంది. పదమూడు లక్షల కోట్లు కాదు కనుక పదమూడు లక్షల రూపాయల పెట్టుబడి కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టరు, వీళ్ళంతా డుమ్మాగాళ్లే అని చెప్పి చెప్తే, ఇవాళ ఎక్కడైతే ఏదైనా ఒక కంపెనీ ఒప్పందం జరుపుకొని ఎంఓ జరుపుకొని కార్యరూపం దాలిస్తే కొత్త ఇంటికాడికి ఓపెనింగ్ కానీ కొజ్జావాళ్ళు పోయినట్టు ప్రతి ఫ్యాక్టరీ అది మా అన్న తెచ్చాడు, అది మా అన్న తెచ్చాడు, ఆ ఫ్యాక్టరీ మా అన్న తెచ్చాడు, ఆ ఆ కంపెనీతో ఎంఓ మా అన్న కుదుర్చుకున్నాడు అని చెప్పి ఈ రకంగా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆ రకమైనటువంటి ఒక చెత్త విధానాన్ని పెంచి పోషిస్తున్నారు. నిజంగా చెప్తున్నా, దీన్ని చాలా దారుణమైనటువంటి విషయం, సిగ్గుండాలి. ఈరోజు ఈరోజు ఏదో సోలార్ ప్లాంట్ ఎనభై రెండు వేల కోట్ల రూపాయల ఒప్పందం జరిగితే, ఏ ఇది మా అన్న మూడు నెలలకే రెండు వేల ఇరవై మూడులోనే ఒప్పందం చేస్తున్నాడు. ఒక్క కంపెనీ కూడా ఎంఓ గుర్చుకున్న కంపెనీ కార్యరూపం దాల్చలేదేంట్రా? మీరు ఎంఓ గుర్చుకొని ఇంట్లో పిలిచి జే ట్యాక్స్ అడిగి ఉంటారు, వాళ్ళు జే ట్యాక్స్ కట్టడం ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు సైలెంట్ అయిపోయి ఉంటారు. ఇది వాస్తవ విషయం. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఈ చెప్పినట్టు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలలో కనీసం లక్ష కోట్ల రూపాయలు ఉన్నటువంటి కంపెనీ పేర్లు ఈడివే కారుమూరి వెంకటరెడ్డి గారు చెప్తే నేను బాంచత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. కార్యరూపం దాల్చినవి సోది మాటలు మాట్లాడటం కాదు, మేము సంతకాలు పెట్టించాం, ఎంఓలు చేసాం, ఇది కాదు. ఏ కంపెనీ కార్యరూపం దాల్చింది ఆంధ్రప్రదేశ్లో చెప్పమని చెప్పండి. ఈరోజు మీరు గతంలో ఆయన చెప్పాడు, ఇప్పుడు ఎక్కడ షామీర్పేటలో హెరిటేజ్ వాళ్ళు ఒక ప్రోడక్ట్ పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు, అమరావతిలో పెట్టొచ్చు కదా అని. భవిష్యత్తులో పెడతారు, ప్లాంట్ ఎక్స్టెన్షన్ చేసుకోవాల్సినప్పుడు ఇంకోటి అమరావతిలో పెడతారు, ఇంకోటి ఇక్కడ. చాలా ముఖ్యమైన విషయం, మీరు ఆ రోజు గల్లా జయదేవ్ గారిని లోపల అరెస్ట్ చేసి ఆయన మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయించారా లేదా, అది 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 చెప్పి సావునరా పనికి మాలిన వాళ్ళారా, సిగ్గుండాలరా మీకు. ఒక ఇండస్ట్రియలిస్ట్ని ప్రత్యర్థి పార్టీలో ఎంపీగా ఉన్నాడని చెప్పి అతని మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారే, మీకంటే నీచమైనటువంటి వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? రాష్ట్రానికి దేశానికి ప్రమాదకరం రా మీరు. ఈ పదమూడున్నర లక్షల కోట్లు మీ మొహాలు చూస్తే అసలు కనీసం గంజాయి కొట్టేసేవాళ్ళు, జేబులు కొట్టేసేవాళ్ళు, రైల్వే స్టేషన్లో పిక్ పాకెటర్లు కూడా మీకు అక్కడ పెట్టుబడి పెట్టరా డబ్బులు. పనికి మాలినోడా. ఊరిక సాక్షిలో కూర్చొని సొల్లు కోతలు కూర్చోవటం కాదు, సొల్లు మాటలు మాట్లాడటం కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటి తెలుసుకొని చావరా తాగుబోతాడా. ఊరికి అక్కడ కూర్చొని పదమూడు లక్షల కోట్లు పెట్టాను, లేకపోతే అదానీ మా దగ్గరకు వచ్చాడు, అంబానీ మా దగ్గరకు వచ్చాడు, బిర్లా మా దగ్గరకు వచ్చాడు, లేకపోతే అరే ఎన్ని ఎందుకు పనికిరాని మాటలు. ఒక్క కంపెనీ కార్యరూపం చేయించి చేతగాని సన్నాసులు మీరు. గత ఐదేళ్లలో ఒక్క కంపెనీ ఎంఓ గుర్చుకొని మా తరంలో ఈ కంపెనీ కంప్లీట్ అయింది, లేదు మా కంపెనీ ఇదిగో ఎయిటీ పర్సెంట్ వరకు పూర్తి అయిపోయిందని చెప్పుకోలేని చేతగాని దద్దమ్మలు మీరు. ఎంతసేపు ఉన్నా ఆ కంపెనీతోటి మా అన్న ఎంఓ గుర్చుకున్నాడు, ఆ కంపెనీ మా అన్నతోటి టైప్ అయ్యారు, మా అన్నను కలిశారు, ఇవన్నీ కలిసి ఇవన్నీ కాదురా బాబు. సంసారం చేసి పిల్లలు పుడితే దాన్ని వాడు మగాడు, వాడు మొగుడు అని సర్టిఫై చేస్తారు. అంతేగాని అలా చూస్తుంది కుర్రోళ్ళు కానీ అదే నేను అలా దాన్ని చూసి కన్ను కొట్టా, దాన్ని పలానా అమ్మాయి నన్ను రమ్మంటుంది, ఇట్లాంటి సొల్లు కోతలు చెప్పుకుంటారు. ఇలా ఏమంటారంటే పెట్టల దొరగాళ్ళు అంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ పెట్టల దొరగాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు. ఈ పెట్టల దొరగాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీ అన్న అండంగా రాష్ట్రంలోకి వచ్చే కంపెనీ ఒకటే గాంజా, డ్రగ్స్ అంతేగాని అన్నబెట్టేటువంటి సూట్ కేసు కంపెనీలు తప్ప నుంచి ఇంకొక కంపెనీ కార్యరూపం దాల్చదు. ఇవాళ మీరు ఎంత బయటకు వచ్చి గుద్దుకున్నా కుమ్ముకున్నా, ఆ కంపెనీతో మేము ఎంబోలు గుర్చుకున్నా, ఆ కంపెనీ మాతో టైప్ అయిందని చెప్పుకున్నా, జస్ట్ జనం ఏంటంటే చూసి ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆహా ఓకే వీళ్ళు తెద్దాం అనుకున్నారు, తేలేకపోయారు, అందుకని పాపం ఆ పిచ్చి ఆ భ్రమలో వాళ్ళు మేమే తెచ్చాం మేమే తెచ్చామని బతుకుతున్నారని పరిస్థితిలో ఉన్నారు. పదమూడున్నర లక్షల కోట్లు అంట. అరే నువ్వు రోజు దాగి పడేస్తే క్వార్టర్ సీసాలు కదరా ఈ కోట్లు అంటే చెప్పుకోవటానికి. మీ అన్న లేకపోతే ఐప్యాక్ టీం వాళ్ళకి వేసిన కోట్లు కాదు ఈ కోట్లు అంటే. పదమూడున్నర లక్షల కోట్లు కార్యరూపం దాలిస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఆరు లక్షల ఉద్యోగాలు వస్తాయి రా కనీసం. పిచ్చముండా కొడకలారా, ఏం మాట్లాడుతున్నారు? పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు మీరు. మీ పిచ్చి విధానాలు గుండా రాష్ట్రం నాశనం చేసి భ్రష్టు పట్టించిపోయి అమరావతి నాగం చేశారు, పోలవరాన్ని పడుకోబెట్టారు, పరిశ్రమలు జారలేదు, పెట్టుబడులు ఊసేయలేదు. కనీసం ప్రజలకు ఏం కావాలో కూడా తెలియదు. ఎంతసేపు ఉన్న ఆయన ప్రచారం పిచ్చి, ఆయన పబ్లిసిటీ పిచ్చి, ఆయన బటన్లు నొక్కే పిచ్చి, మీరేమో ఆయనకు భజన చేసే పిచ్చి. అందుకే రాష్ట్ర ప్రజలందరూ మీ మద పిచ్చి అనేసి కూర్చోబెట్టారు. సిగ్గుండాలరా మీరు మాట్లాడటానికి. పనికి మాలిన పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు.